Bellary Lok Sabha ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట. తిరుగులేని విజయాలతో హస్తం జెండాను రెపరెపలాడించింది. ఈ లోక్సభకు ఇప్పటివరకు 17 సార్లు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ ఏకంగా 15 సార్లు విజయ దుందుభి మోగించింది. 1952లో జరిగిన తొలి ఎన్నిక మొదలు 1999 వరకు వరుస విజయాలతో రికార్డు సృష్టించింది. అయితే 2004లో భారతీయ జనతా పార్టీ సునామీలా దూసుకొచ్చింది. కాంగ్రెస్ హవాకు బ్రేక్ వేస్తూ తొలిసారిగా బళ్లారి లోక్సభ స్థానంలో బీజేపీ ఎంట్రీ ఇచ్చింది. ఈ క్రమంలో 4 సార్లు కాషాయ జెండాను ఎగురవేసింది. 1999 ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ, దివంగత బీజేపీ అగ్రనేత, కేంద్ర మాజీ మంత్రి సుష్మా స్వరాజ్లు బళ్లారి నుంచి బరిలో దిగారు. ఆ ఎన్నికల్లో ఇరు పార్టీల నేతలు హోరాహోరీగా తలపడటంతో అప్పట్లో ఈ నగరం పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. అయితే ప్రస్తుత ఎన్నికల్లో బళ్లారి లోక్సభ స్థానంలో కాంగ్రెస్, బీజేపీ ఢీ అంటే ఢీ అంటున్నాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి తుకారాం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి శ్రీరాములు తలపడుతున్నారు. ఇరువురు బోయ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన బలమైన నేతలు కావడంతో ఈ లోక్సభ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. అయితే ఇరు పార్టీల బలాబలాలేంటి? తాజా ఎన్నికల్లో ఓటర్లు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు? ఈ లోక్సభ స్థానంలో గత ఎన్నికల చరిత్ర ఏం చెప్తోంది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వాచ్ this story. Ballari పేరు చెప్పగానే మైనింగ్ కింగ్, రాజకీయ నాయకుడు గాలి జనార్దన్ రెడ్డి, ఓబుళాపురం క్వారీలు గుర్తొస్తాయి. గాలి జనార్దన్ రెడ్డి బళ్లారి కేంద్రంగా ఒకప్పుడు కన్నడ సీమను శాసించారు. 1952 నుంచి కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న బళ్లారిలో మొట్టమొదటిసారిగా కాషాయ జెండా రెపరెపలాడటానికి కారణం గాలి సోదరులే. అయితే రాయలసీమకు ఆనుకుని ఉండే బళ్లారి నగరం పేరుకు కర్ణాటకలో ఉన్న 90% మంది తెలుగువారే. హైదరాబాద్ కర్ణాటక ప్రాంతంలో బళ్లారి కీలక నగరం. విద్య, వాణిజ్య, పారిశ్రామిక రంగాల్లో ఎంతో అభివృద్ధి సాధించారు. 1952లో ఏర్పడిన బళ్లారి లోక్సభ స్థానం ఎస్టీ రిజర్వ్డ్కి కేటాయించారు. ఈ సెగ్మెంట్ పరిధిలో 4 ఎస్టీ రిజర్వ్డ్ అసెంబ్లీ స్థానాలున్నాయి. బళ్లారి లోక్సభ నియోజకవర్గం పరిధిలో హూవిన హడగలి, హగరి బొమ్మనహಳ್ಳಿ, విజయనగర, కంప్లి, బళ్లారి, బళ్లారి సిటీ, సండూర్, కూడ్లుగి స్థానాలున్నాయి. ఇందులో హూవిన హడగలి, హగలి బొమ్మనహಳ್ಳಿ ఎస్సీ నియోజకవర్గాలు కాగా కంప్లి, బళ్లారి, సండూర్, కూడ్లిగి ఎస్టీ స్థానాలుగా కొనసాగుతున్నాయి. బళ్లారి లోక్సభ స్థానం పరిధిలో సుమారు 18 లక్షల మంది ఓటర్లున్నారు.
అయితే బళ్లారి లోక్సభ స్థానానికి 1952లో జరిగిన తొలి ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టేకూరి సుబ్రహ్మణ్యం ఎంపీగా విజయం సాధించారు. ఆ తర్వాత 1962 ఎన్నికలోనూ ఆయనే రెండో పర్యాయం ఎంపీగా విజయం సాధించారు. 1967, 1971 ఎన్నికలో వికేఆర్వి రావు వరుసగా కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచారు. 1977లో అదే పార్టీకి చెందిన కెఎస్ వీరభద్రప్ప, 1980 ఎన్నికల్లో ఆర్వై ఘోర్పడే విజయం సాధించి కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించారు. ఆ తర్వాత జరిగిన 1984, 1989, 1991 ఎన్నికల్లో బసవరాజేశ్వరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వరుస విజయాలను అందుకుని రికార్డు సృష్టించారు. 1996, 1998 ఎన్నికల్లోనూ కాంగ్రెస్కు ఎదురు లేకుండా పోయింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి కేసీ కొండయ్య రెండుసార్లు విజయాన్ని అందుకున్నారు. అయితే 1999లో జరిగిన ఎన్నికల్లో బళ్లారి లోక్సభ స్థానం దేశ రాజకీయాల్లో కేంద్ర బిందువైంది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ, దివంగత బీజేపీ నేత, కేంద్ర మాజీ మంత్రి సుష్మా స్వరాజ్లు బళ్లారి ఎన్నికల బరిలో ఢీకొట్టారు. ఇరువురు నేతలు హోరాహోరీగా తలపడటంతో అప్పట్లో ఈ నగరం పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. సోనియా గాంధీకి 4,14,650 ఓట్లు, సుష్మా స్వరాజ్కి 3,58,550 ఓట్లు పోలయ్యాయి. ఈ పోరులో సోనియా గాంధీ 56,100 ఓట్ల మెజారిటీతో బళ్లారి లోక్సభ స్థానం నుంచి విజయం సాధించారు. గాలి సోదరులు సుష్మా స్వరాజ్ విజయం కోసం శ్రమించడంతో బీజేపీ పెద్దల దృష్టిలో పడ్డారు. అయితే బళ్లారి లోక్సభ స్థానంలో 1952 నుంచి 1999 వరకు వరుస విజయాలను నమోదు చేసిన కాంగ్రెస్ పార్టీకి ఆ తర్వాత జరిగిన ఎన్నికల నుంచి పతనం ప్రారంభమైంది. 2004లో జరిగిన ఎన్నికల్లో బళ్లారి రాజకీయ ముఖ చిత్రం మారిపోయింది. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గాలి కరుణాకర్ రెడ్డి తొలిసారిగా కాషాయ జెండా ఎగురవేశారు. 2009 ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి జె శాంత, 2014 ఎన్నికల్లోనూ అదే పార్టీకి చెందిన బి శ్రీరాములు గెలవడంతో భారతీయ జనతా పార్టీ వరుసగా ఈ లోక్సభ స్థానంలో మూడుసార్లు విజయాన్ని అందుకుంది. 2018 ఉప ఎన్నికల్లో మళ్లీ కాంగ్రెస్ పార్టీ తెరపైకి వచ్చింది. ఈ ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థి విఎస్ ఉగ్రప్ప విజయం సాధించారు. అయితే 2019 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ why Devendrappa విజయం సాధించి ఆ పార్టీకి నాలుగో విజయాన్ని అందించారు. ఈ ఎన్నికలో బీజేపీ అభ్యర్థి వై దేవేంద్రప్పకు 6,01,388 ఓట్లు రాగా, కాంగ్రెస్ అభ్యర్థి విఎస్ ఉగ్రప్పకు 5,75,681 ఓట్లు పోలయ్యాయి. మొత్తంగా బీజేపీ 25,707 ఓట్ల మెజారిటీతో బళ్ళారిలో పట్టు నిలుపుకుంది.
ప్రస్తుత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి తుకారం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి బి శ్రీరాములు ఢీకొడుతున్నారు. ఈ ఎన్నికలను ఇరు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మోడీ చరిష్మాతో పాటు గాలి సోదరుల ప్రభావం, బోయ, కురుబ, వాల్మీకి సామాజిక వర్గాల మద్దతు తనకే అంటూ శ్రీరాములు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దూసుకుపోతున్న ఆయన ప్రచారంలోనూ ఈ ఎన్నికల్లో తనకు మరోసారి రాజకీయ భిక్ష పెట్టాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఇకపోతే మాజీ మంత్రి తుకారాంకు సండూరు, బళ్లారి ప్రాంతంలో బలమైన అనుచరగణం ఉంది. దీనికి తోడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటంతో తాను విజయం సాధిస్తానని తుకారాం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పార్లమెంటు పరిధిలోని శాసనసభ స్థానాల్లో 6 చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉండటం తుకారాంకు కలిసి వచ్చే అంశంగా మారింది. బళ్లారి, బళ్లారి రూరల్, కంప్లీ, కూడ్లుగి, విజయనగర, హువిన హడగలి నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంచి మెజారిటీని నమోదు చేశారు. హడగలిలో ఒక్కచోట మాత్రమే బీజేపీ ఎమ్మెల్యే ఉండగా హగరి బొమ్మనహళ్లిలో జేడీఎస్ అభ్యర్థి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే 1952 నుంచి కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న బళ్లారిలో మరోసారి పట్టు సాధించేందుకు ఆ పార్టీ తహతహలాడుతుండగా ఇప్పటికే 4 సార్లు గెలిచిన బీజేపీ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు సిద్ధమైంది. హోరాహోరీ పోరులో బళ్లారి ఓటర్లు ఏ పార్టీ వైపు నిలబడతారు అనేది ఆసక్తిగా మారింది. ఈ ప్రత్యేక కథనం మీకు నచ్చితే మా వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్నడ రాజకీయాల్లో పెను ప్రభావం చూపే బళ్లారి లోక్సభ స్థానం చరిత్ర, తాజా రాజకీయాలు మరింత మందికి తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.